శ్రీనివాస్ కాల్ చేయండి ఒకసారి.
కాల్
చేయండి, కాల్ చేయండి.
మీకు పాము కోసం లాగా ఇప్పుడు స్కిన్ వస్తుంది అన్నారు కదా, ఆ స్కిన్ ఏం చేస్తారు?
అది పౌర్ణమికి వస్తుందని చెప్పాను. నేను స్కిన్ అయితే ఏం చేయట్లేదు, పడేస్తున్నాను.
అంటే ప్రూవ్ చేయాలనుకున్నప్పుడు స్కిన్ ఉంచుకోవాలి కదా మరి కొంచెమన్నా.
ఆ స్కిన్ ఇంట్లో ఉంచుకోరు కదమ్మా, పొట్టు పొట్టు రాలి కింద పడిపోతుంది.
ఫోటోస్ ఏమన్నా ఉన్నాయా వచ్చినవి?
ఫొటోస్ ఉన్నాయి, వీడియోలో కూడా చాలామంది హిట్ ఛానల్లో కానీ చాలా ఛానల్లో కూడా మేము చూపించడం జరిగింది.
నేను ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ప్రతిదాన్ని చూపించాను.
ఆ ఫొటోస్ వీడియోస్ కూడా చూపించడం జరిగింది. హలో సార్, మీతో మాట్లాడతారంట, మాట్లాడండి.
పెట్టండి అక్కడ బైక్ దగ్గర
స్పీకర్ అంటే పెట్టమను.
ఇంటర్వ్యూలో స్పీకర్ పెడతాను, మాట్లాడండి.
స్పీకర్ పెట్టండి, అక్కడ పెట్టండి. శ్రీనివాస్ గారు నమస్తే, నేను లావణ్య యాంకర్.
చెప్పండి స్వామి, నమస్తే.
కొంచెం మీ వాయిస్ గట్టిగా మాట్లాడరా అండి?
చెప్పండి.
సో ఈ రోజు అంటే మీలాగా ఇంకొక అతను వచ్చి వీడియోస్ తీసారని చెప్పేసి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది భవిత వాళ్ళ ఇంటి దగ్గర. మీరెందుకు రాలేకపోయారండి?
ఓకే, కుంభమేళ జరుగుతుంది కదండి.
మెయిన్ ఇంపార్టెంట్ మీరే కదా.
కుంభమేళ జరుగుతున్నప్పుడు మా టెంపుల్లో డైలీ అభిషేకాలు జరగాలి. అభిషేకాలు చేయాలిగా నేను.
అభిషేకాలు అనేది కాదు, ఇప్పుడు మీరు గత జన్మ కోసం ఇంత పోరాటం చేసినప్పుడు మీరు ఈ అది పక్కన పెట్టి రావచ్చు కదా అండి.
మీకు ఏడో తారీఖు వచ్చి నేను ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు మీరు ఏం ప్రశ్నలు అడగాలో ఆ రోజు అడిగారు కదా. ఇంకా అడిగి ఉంటే నేను చెప్పేవాడిని కదా.
మీరు ఒక్కదానికైతే ఏ ఛానల్లో క్లియర్ ఆన్సర్ అయితే ఇవ్వలేదండి శ్రీనివాస్ గారు.
ఎందుకు ఇవ్వలేదు? మీకు ఇచ్చాను కదా, క్లియర్ ఆన్సర్ ఇచ్చాను. ఇంకా మిమ్మల్ని అడగమన్నాను నేను, మీరు అందరితో ముగించారు.
అంటే మా వాళ్ళే అడగలేకపోయారా మిమ్మల్ని?
చెప్పండి, మీరు అడగాలి కదా. ఇంకా నేను వచ్చిన రోజు మీరు ఎంత టైం ఏం తీసుకొని అడిగి ఉంటే నేను సమాధానం ఇంకా చెప్పేవాడిని కదా.
మీరు ఒక గాయం చూపెట్టమంటేనే నేను నా డ్రెస్ క్లీన్ చేసుకొని చూపించాలని క్వశ్చన్ చేశారు మా రిపోర్టర్ని.
కుంభమేళ జరుగుతున్నప్పుడు టెంపుల్ ఉంది నాకు.
అది ఎంతవరకు కరెక్ట్ అండి?
ఏం రిపోర్టర్ని చేసే ఏమన్నా?
సో మీరు ఒక గాయం ఉంది, ఆ గాయాలతోనే మేము కలిసామని చెప్పేసి భవిత చెప్పింది కదా అండి వీడియోలో.
అవును,
ఆ ఆ గాయం గురించి మా యాంకర్ అడిగినప్పుడు మీరు ఏమన్నారు? మీ ఆన్సర్ ఎలా ఉంది? నేను అక్కడ ఏమన్నా క్లీ క్లీన్ చేసుకొని చూపించాలా అని అంటే అది కరెక్ట్ కాదు కదా.
చూపించాను కదా, మీరు చూడాలి కదా మేడం, మీరు చూడాలి కదా. ఇక్కడ నాకు హెయిర్ ఉంది కదా, హెయిర్ వల్ల కనపడకపోవచ్చు. దాన్ని ఏమన్నానంటే అది తీసేస్తే మంగళూరుని పిలిచి తీసేస్తే కనిపిస్తుంది అని కూడా చెప్పాను.
మీరు ముందుగానే మీడియాకు వచ్చినప్పుడు ఇవన్నీ క్లియర్ డీటెయిల్స్ తీసుకురావాలి కదా.
ఇంకొక విషయం కూడా చెప్పాను, మేము ఆ రోజు జరిగిన విషయము రాసుకున్న కథ కూడా ఉంది నా దగ్గర అని చెప్పాను. మీరు చూస్తామన్నారు, చూడకుండా వెళ్ళిపోయారు.
మీరు డైరెక్టరా అండి కథలు రాసుకోవడానికి?
అయిపోగానే మీడియా అయిపోగానే. స్వామి,
మీరు డైరెక్టరా అండి శ్రీనివాస్ గారు కథలు రాసుకోవడానికి?
నేను డైరెక్ట్ కాదు, ఆ రోజు నాకు గుర్తొచ్చి నేనే పేపర్ మీద రాసుకున్నా.
శ్రీనివాస్ గారు ఒక ఫేకు, వీళ్ళిద్దరిని కలిపి అంటే I mean road మీదకి తీసుకొస్తున్నాడు ఒక అమ్మాయిని అని చెప్తే మీరు ఏం చెప్తారు? అసలు మీరు స్వామీజీనే కాదు.
నేను నేను ఫేక్ అవ్వడానికి, ఫేక్ అయి ఉంటే నేను మీడియా ముందుకే వచ్చేవాడిని కాదు, మీ ముందు వచ్చి కూర్చునేవాడిని కాదు.
మీరు ఫేక్ కాకుండా హండ్రెడ్ పర్సెంట్ ప్రెస్ మీట్లో మీరు అటెండ్ కావాలి కదా.
మీరు ఆ రోజు అడిగిన ప్రశ్నలకు జవాబు చెప్పాను, ఇంకా అడగండి నేను చెప్తానన్నా.
జవాబు నేను కూడా చెప్తానండి, గట్టిగా ప్రిపేర్ అయితే నేను కూడా జవాబులు ఇవ్వగలుగుతా.
మీకేమి ఆలోచన వస్తుంది, మీకు ఏమి ప్రశ్న వేయాలనో చెప్పండి, నేను చెప్తాను సమాధానం అని చెప్పాను. ఇప్పుడు నేను రోడ్డు మీద రాడా లాగడానికి వాళ్ళను వాళ్ళు ముందే వచ్చి ఉన్నారు, వాళ్ళు రోడ్డు మీదకి రాలేదు, మీడియా ముందుకు వచ్చి ఉన్నారు వాళ్ళు.
రైట్. అయితే శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు శ్రీనివాస్ గారు ఆ రోజు మేము అడిగిన ప్రశ్నలకి మీ సమాధానం ఒకటే, సనాతన ధర్మాన్ని కాపాడడానికి మేము వచ్చాము, దేవాలయాలు హిందూ ధర్మం మంటగలిసిపోతోంది, అందరూ కూడా వేరే ఒక రిలీజన్ లో వెళ్ళిపోతున్నారు కాబట్టి మేము హిందూ ధర్మాన్ని కాపాడడానికి వచ్చాము అన్న ఆన్సర్ తప్ప ఇంకేమైనా మీరు గత జన్మకి సంబంధించి ఏమైనా చెప్పారా అసలు?
చెప్పండి. చెప్పాను కదా మేడం, మీకు చెప్పాను కదా, మీరు అడిగి చెప్పాను, మీరు అడిగితే ఆ కాలంలో మీరు ఏం చేశారని.
ఏం చెప్పారు? ఇప్పుడు మాట మాటతో కాదు, ఆ రోజు అన్నారు కదా మీరు ఒక ప్రూఫ్ తీసుకొని.
ఆగండి ఆగండి, ఆ కాలంలో మీరు ఏం చేశారన్నారు చెప్పండి, చెప్పేది వినండి. ఆ కాలంలో మీరు ఏం చేశారన్నారు, మేము కొల కొలం లేకొచ్చేవాళ్ళం, గోమ కొలం.
నేను చెప్తా, ఆ కాలంలో నేను నేను కూడా నాకు గత జన్మ ఉంది, నేను కూడా గత జన్మలో బంగారం అమ్మేదాన్ని లేకపోతే ఇంకేదో రానినని చెప్తానండి. మాటలతో అయిపోదు కదా. ఇప్పుడు మనం ఎక్కడున్నామండి, మొత్తం కూడా ప్రూఫ్స్ చూపిస్తేనే జనాలు నమ్మలేని పరిస్థితి. మరి ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు ప్రూఫ్స్ తీసుకురావాలి కదా.
మీరు ప్రూఫ్స్ అడగాలిగా మేడం. ఆ రోజు నేను వచ్చిన రోజు మీరు ప్రూఫ్స్ అడగాలిగా మేడం.
నేను అడగలేదంటారా?
నేను ఎక్కడ ఉంటా, నేను మీరు అడిగిన దానికి సమాధానం చెప్పాను మేడం.
నాకు సమాధానం కాదు మరి ఇవాళ మీరు ప్రూఫ్.
మీరు అడిగిన దానికి నేను సమాధానం చెప్పాను. మీరేం చేశారు ఆ రోజుల్లో అన్నప్పుడు మేము కొల కొలం దగ్గరికి వచ్చేవాళ్ళం, అంటే కోనేరు దగ్గరికి వచ్చేవాళ్ళం, నాగకన్యలు జలకాలు ఆడేవాళ్ళు, వాళ్ళు మేము నీళ్లు తీసుకొచ్చి శివలింగం మీద పోసేవాళ్ళం, ఈ అమ్మాయి పూలు పోసేది అని చెప్పాము మీకు.
నేను చెప్తానండి, నాగకన్యలు జలకాలు ఆడతారు, నెక్స్ట్ పౌర్ణమి రోజున వాళ్ళు పౌర్ణమి రోజు స్కిన్ విడుస్తుంది అని చెప్పి నేను కూడా కొన్ని సినిమాలు కొన్ని సీరియళ్ళు ఆధారంగా నేను కొన్ని వేల చెప్తా, మీకన్నా ఇంకా బాగా చెప్తా నేను. అది కాదు కదా ఇక్కడ ప్రశ్నకి సమాధానం.
నాకన్నా చెప్పేది ఏముంది మేడం, ఆ అమ్మాయి స్కిన్ ఊడుతుంది అన్నప్పుడు మీరు వచ్చి పరీక్షించుకోవాలి కదా మేడం ఆ స్కిన్ అనేది.
ఇప్పుడు ప్రతిదానికి మేము వచ్చి పరిష్క ఏమంటారు చూడాలి అని అంటే
ఇప్పుడు అభిషేకాలు జరిగే అభిషేకాలు జరిగేటప్పుడు ఆ అమ్మాయికి పసుపుగా మారుతుంది శరీరం అని ఎంతో మందికి వాళ్ళ అమ్మగారు ఫోన్ చేశారు. ఆ టైంలో వచ్చి మీరు మీడియా వచ్చి చూసి పరీక్షించాలిగా మేడం.
మరి పిలిపించాలి కదండి, అది ఊడేటప్పుడు మీడియాని ఇంటికి పిలిపించాలి కదా.
అందరికి ఫోన్లు చేసింది వాళ్ళ అమ్మగారు, వాళ్ళ అమ్మగారు అక్కడే ఉన్నారు, అడగండి.
సరే, ఇప్పుడు వాళ్ళ అమ్మగారి గురించి కాదు, మీరు నాగకార్తికేయ కదా, మీరు చెప్పండి, మీరు చెప్పండి నాగకార్తికేయ గారు.
అందరికి ఫోన్లు చేసినప్పుడు చెప్పేది వినండి మేడం, అందరికి ఫోన్లు చేసినప్పుడు మీరు వచ్చి పరీక్షించుకోవాలిగా మేడం.
కాదు, పోలీసులు ఏమైనా గుర్తించగలరా?
మీరు రాలేదుగా, ఏ మీడియా
అంటే ఎవిడెన్స్ అయితే ఉంటది కదా
కాదండి,
స్పందించలేదుగా మేడం. ఆ రోజు
పొలుసు పడితే.
ఏంటండి
మీడియా ఎవరు స్పందించలేదు.
మీడియా ఎవరు స్పందించలేదు.
వాళ్ళ అమ్మగారు ఫోన్ చేసినప్పుడు మీడియా ఎవరు స్పందించలేదు, అడగండి, వాళ్ళ అమ్మగారు దగ్గరే ఉన్నారుగా.
సరే, మీరు నాగకార్తికేయ అని చెప్పి భవిత దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు కొన్ని ప్రూఫ్స్ చూపించాను అని చెప్పారు కదా నా ఇంటర్వ్యూలో, మరి అవి ఈ రోజు ఎందుకని పట్టుకొని రాలేదు?
నేను ఆ రోజు పట్టుకొని వచ్చాను మేడం, మీరు చూస్తామన్నారు, మీరు చూడలేదు మేడం. మీ ఇంటర్వ్యూ అయిపోయాక మీరు వెళ్ళిపోయారు మేడం.
మీరు కాదండి, మీరు పట్టుకొని వచ్చినా చూపిస్తానన్నా నేనే చూడలేదు అంటారు.
మేము చూపిస్తామన్నాం,
అయితే నేను మళ్ళీ ఒకసారి ఇంటర్వ్యూ తిరిగేస్తా, మరి
మీరే చూడలేదు
మీరు ఎక్కడ తీసుకొచ్చారు, ఎక్కడ చూపించారు అన్నది.
మేడం. మేము తీసుకొచ్చాం మేడం ఆల్రెడీ, ఆ రోజు జరిగింది మొత్తం.
మరి వాళ్ళు పంపించలేదు ఎందుకండి వీళ్ళ చేత?
అతను రాసుకుంది అతని దగ్గర ఉంది. అతను రాసుకుంది అతని దగ్గర ఉంది. అప్పుడు ఏమేం జరిగింది?
బ్యాగ్లో ఉంది, నేను చూపిస్తాను, ఇంటర్వ్యూ అయిపోయింది నాకంటే సరే అన్నారు.
అమ్మ రాసుకోవడం అంటే
మీరు అన్నారు.
అమ్మా ఇక్కడ మీడియా పిచ్చోళ్ళు కాదు కదా, ఇప్పుడు చెప్పేది
లేదు, నాకు గుర్తొచ్చిన ప్రతిసారి నేను రాసుకున్నాను.
మీడియా పిచ్చోళ్ళని ఎవరు అనట్లేదు, మీడియానే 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 నిజాన్ని బయట తీసేది కూడా, అబద్ధాన్ని నిజాన్ని బయటకు తీసేది మీడియానే.
ప్రూఫ్స్ కావాలి కదా.
ఎవిడెన్స్ ఉంటేనే ఎవరైనా ఏదైనా నమ్ముతారు.
ఇప్పుడు ఎవిడెన్స్ ఉండడానికి ముప్పై సంవత్సరాలకు యాభై సంవత్సరాలకు చనిపోయి మా ఇంట్లో అది, నా భర్త అది, నా పిల్లలు ఇది, ఆ ఊరు నాదని చెప్పగలుగుతుంది. ఎప్పుడో కొన్ని వేల లక్షల సంవత్సరాల కిందట పుట్టి చనిపోయిన వ్యక్తి పుట్టినప్పుడు ఎన్నో సంవత్సరాలు భూమి కిందికి మిందికి పడుతుంది. పడిన తర్వాత జనాలే పుట్టినప్పుడు, నరులే పుట్టినప్పుడు ప్లేస్ అప్పట్లో ఎట్లా ప్రూఫ్ చూపిస్తారు? ఆనవాళ్ళు మేము అక్కడ చూపించాము, విజయనగరం అని చూపించాము. విజయనగరం చూపించినప్పుడు రావాలి.
కానీ మీ ఊరి ప్రజలు మిమ్మల్ని నమ్మట్లేదు కదా.
ఊరు ప్రజలు నమ్మకం
లేదు అని అంటున్నారు. మీకు అది అర్థమవుతుందా?
మతిసీమతం రాకపోయి దానికి మేము బాధపడలేదు.
మీ నాన్నగారు ఎందుకు రావట్లేదు?
నాన్నగారు ఊర్లో ఉన్నాడు.
అదే ఎందుకు రావట్లేదు ఆయన?
ఆయన సపోర్ట్ చేయట్లేదా? అమ్మగారు సపోర్ట్ చేసినట్టు.
ఇప్పుడు ఇంతమంది కూతుర్ని భార్యని ఈ విధంగా అంటున్నప్పుడు ఎవరో ప్రియుడు అని చెప్పి లేకపోతే గత జన్మ వ్యక్తి అని చెప్పి ఇవాళ వచ్చినప్పుడు మీ కుటుంబంలోని మీ నాన్నగారికి తెలియదా నువ్వేం చేస్తున్నావు ఏంటని? నువ్వు నిజంగా నాగకన్యవైతే ఆయన ఒక్కసారైనా బయటికి రావాలి కదా, నా కూతురు చెప్పేది నిజం అని చెప్పి మాట్లాడాలి కదా. మీ కుటుంబ సభ్యులు ఎందుకని వాళ్ళు నీకు సపోర్టివ్ గా ఎందుకు వెనకలేరు? నువ్వు చెప్పేవన్నీ నిజమైతే ఏరి ఎన్ని రోజులు ఊర్లో ఉంటారు?
మా డాడీ ఊర్లో ఉన్నాడు.
ఒక సంవత్సరం నుంచి నువ్వు ఇట్లానే చెప్తున్నావు కదా, ఎన్ని రోజులు ఉంటారు?
ఒకటండి, కుటుంబ సభ్యులు అందరూ రావాలి, కుటుంబ సభ్యులు అందరూ రావాలి అంటే ఒకటి కుటుంబ సభ్యులు అందరూ రావాలి మీరు అంటున్నారు.
మీ నాన్నగారు రావాలి కదా, మెయిన్ వ్యక్తి రావాలి కదా బయటికి.
కుటుంబ సభ్యులు రాని రాకపోని నిజం ఉన్నప్పుడు ఏదో ఒక రోజు బయటకు వస్తుంది కదా. నమ్మలే నమ్మకపోని భర్త నమ్మినా భర్త నమ్మకపోయినా ప్రజలు నమ్మినా నమ్మకపోయినా వాస్తవాన్ని నమ్ముతున్నాడు.
మీ భర్త నమ్ముతారు మీరు చెప్పింది ఇప్పుడే నమ్మట్లేదు అన్నారు.
మీరు అన్న మీరు నమ్మలేదంటే నేను చెప్తున్నా, నమ్మినా నమ్మకపోయినా
కదా. మీ ఆయన ఫోన్ చేయండి.
నమ్మినా నమ్మకపోయినా మీరు నేను చూపించేది వాస్తవాలనికి నేను ఎక్కడ చెప్పాను, విజయనగరాన్ని గుడి గురించి చెప్పాను. అది వెలికి తీయాలండి, మా ఫ్యామిలీకి ఎఫెక్ట్ కొడుతుంది, పాప కూడా ప్రాబ్లం అవుతుందండి. అది తీస్తే కనుక మా కాడికి కంప్లీట్ అవుతుంది, పాప లైఫ్ ఫస్ట్ పీస్ అవుతుంది.
చేయండి మీ హస్బెండ్
సేమ్ మీరు చెప్పిన డీటెయిల్స్ తను కూడా చెప్తాడేమో చూద్దాం కదా.
చేయండి.
మీరు చెప్పిన డీటెయిల్స్ సేమ్ తను కూడా చెప్పాలి కదా, ప్రూవ్ అవుతుంది కదా అట్లీస్ట్.
ఎందుకంటే ప్రతిసారి మీరే కాదు కదా మా సరే కుటుంబంలో ఎవరు సపోర్ట్ చేయరు, తల్లిదండ్రులు అన్నాక ఆ అమ్మాయి వెంట నుంచుంటారు కదా, ఎందుకు ప్రతిసారి తల్లే కనిపిస్తుంది?
కాదు, ఇప్పుడు మీరు చెప్పింది నిజమా కదా, మేమన్నా నమ్మాలంటే అట్లీస్ట్ మీ హస్బెండ్ అయినా చెప్పాలి కదా.
మీ భర్త
సేమ్ డీటెయిల్స్ చెప్పాలి కదా, మీ హస్బెండ్ కాల్ చేయండి.
చెప్పాలి కదా. చెప్పాలి కదా. మరి కొన్ని నిజాలు బయటికి చెప్పాలంటే మాకు కూడా ఉంటాయి కదా.
ఏముంటాయి? ఉన్నాయి చెప్తేనే కదా మేము నమ్మేది.
సరే, మీ పర్సనల్ ప్రాబ్లమ్ ను మేము అర్థం చేసుకున్నాం. సరే, మీరు మీ ఆయనతో కలిసి లేరని ఆ- ఆ రోజు నాకు చెప్పారు కాబట్టి ఆ పా- ఆ టాపిక్ నేను డిస్కషన్ చేయదలుచుకోలేదు. మీ హస్బెండ్
పాపకు ఇలా మాట్లాడుతుందని చెప్పేసి ఇంజక్షన్ వేసి చంపేయమని చెప్పారు నా కుటుంబ సభ్యులు. మరి నిజాన్ని నేను బయటకు పోరాడుతున్నా, నేను నా బిడ్డ కోసం నేను పోరాడుతున్నా. అందరూ వదిలేసినట్టు నేను నేను తల్లిని వదిలేస్తున్నా? కన్న తల్లిని ఏ కన్న తల్లి వదిలేస్తుంది బిడ్డల్ని? ఇప్పుడు మీరైనా వదిలేస్తారా? మీ మీ తల్లులు మీరు
సుభాషిణి గారు.
అంటే ఎంతో ముందుకో భవితకు అన్ని తెలిసినా కూడా మీరు వన్ ఇయర్ నుండే ఎందుకు వచ్చారు మీడియా ముందుకు?
వన్ ఇయర్ నుంచి అంటే వన్ వన్ ఇయర్ నుంచి మీరు అంతకుముందు మీరు ఎందుకు వచ్చారు, మీరు రాలేదు ఎందుకుంటున్నారంటే, మేము ఆ విజయనగరం టెంపుల్ గురించి వాళ్ళతో మేము మాట్లాడాం.
అంత ముందుకు ఎందుకు రాలేకపోయారు?
మాట్లాడితే ఆయన రెస్పాన్స్ అవ్వలేదు. రెస్పాన్స్ అవ్వకపోయేసరికి నాకు పాప వాళ్ళతో కూడా మేము చెప్పించాము, యాకరెడ్డి గారితో కూడా చెప్పించాము, పాపకి ఇబ్బంది అవుతుంది ఒక్కసారి వాళ్ళతో మాట్లాడండి వెళ్దామంటే వాళ్ళ భార్య లేపుతుంది, లేదంటే వాళ్ళ కొడుకులు ఫోన్ లిఫ్ట్ చేస్తున్నారు అన్నాడు. నేను కూడా ఫోన్ చేసినప్పుడు వాళ్ళ నాన్న మాట్లాడలేదు, వాళ్ళ కొడుకే మాట్లాడినాడు. మా నాన్నగారికి ఇష్టం లేదండి తీయడానికి అన్నాడు. ఆ రికార్డింగ్ నా దగ్గర ఉంది. వాళ్ళ కొడుకే మాట్లాడినాడు, వాళ్ళ నాన్న మాట్లాడటం లేదు. నేను ప్రసాద్ గారితో కూడా నేను మాట్లాడించిన, ప్రసాద్ గారితో మాట్లాడించినప్పుడు కూడా ఆయన మాట్లాడట్లేదండి. ఆయన కనుక ఫోన్ చేస్తే కనుక మాకు ఫోన్ ఇవ్వద్దండి ఆవిడతో మాట్లాడతా అని చెప్పాడు. ఆయన నా దగ్గర ఉన్నాయి, నేను తీసుకొని పోతా విజయనగరానికి. నేను చూపి విజయనగరం టెంపుల్లో విగ్రహాలు లేకపోతే కనుక మీరు మమ్మల్ని ఏ పరీక్షించుకుంటారో ఏ శిక్ష వేస్తారో వేయనని చెప్తున్నాను నేను ప్రతి ఒక్కరికి. మా తప్పు మీరు ఇప్పుడు నిజాన్ని బయటికి తీసేది, అబద్ధాన్ని బయటికి తీసేది కూడా మీడియానే. నేను మీడియాని సపోర్ట్ సపోర్ట్ ఎందుకు తీసుకున్నా అంటే నిజాన్ని బయటకు తీస్తారనే నమ్మకంతో నేను మీడియాని కలిశాను. అంతేకాని నేను మోసం చేస్తున్నా, జనాలతో నేను సొమ్ము తీసుకుంటున్నా, ఇంకొకరి దగ్గర నేను మోసం చేసుకొని దాచుకుంటున్నా కాదు. ఏదో కొంతమంది అంటున్నారు కదా, ఒక్కొక్కరి మగపిల్లలకి పెళ్ళిళ్ళు కాకుంటే వాళ్ళకు పరిహారం చేస్తుందని. నా ఇంటికి ఎవరు క్యూ కడుతున్నారు చూపించండి. మీడియాని మీడియా నమ్ము నమ్ముకొని వచ్చినా నేను మీడియా ముందుకు ఎందుకు వచ్చినా మీడియా నిజ వాస్తవాలు బయటకు తీస్తుందని. నా దగ్గర తప్పు ఉంటే కనుక మీడియా ముందని ఏ శిక్ష వేస్తారో వెయ్యండి. గవర్నమెంట్తోనే నేను ముందు వెళ్ళడానికి తీయడానికి నేను సిద్ధంగా ఉండా. నా గవర్నమెంట్ ముందరే గవర్నమెంట్ అప్రోచ్ అవ్వడానికి డైరెక్ట్గా నాకు తెలియదండి.
కాదు మరి గవర్నమెంట్ అప్రోచ్ అవ్వచ్చు కదా! మాకు హెల్ప్ కావాలి, మా సిట్యుయేషన్ ఇది అని చెప్పొచ్చు కదా!
నేను మాట్లాడాను, కొంతమంది వ్యక్తులతో నేను కలిశాను. ఫోన్ చేసి మాట్లాడితే గత జన్మ నాగలోకానికి సంబంధించిన జన్మాలటి ఏడుండామని కొందరు నవ్వినారు. నేను కొంతమందిని అంటే సీఎం వరకు కూడా పోవడానికి కూడా నేను ట్రై చేసిన.
అవును మరి నవ్వుతారు. మీరు ప్రూఫ్స్ చూపియకపోతే నవ్వకుండా ఏం చేస్తారు మరి?
అంటే వాళ్ళతో మమ్మల్ని తీసుకొని పోయి మేము కూర్చోబెట్టి మాట్లాడితేనే కదా మాకు చెప్పేది. ఆ మాట మాట్లాడి ఫోన్ కట్ చేసి మేము ఏం చెప్పుకోవాలి, ఎవరు చెప్పుకోవాలి బాధ, మా బాధ ఎవరు చెప్పుకోవాలి, మీడియా తప్ప. మీడియా చెప్పుకుంటేనే కదా మీడియా కూడా వాస్తవాలు బయటకి నిజం ఎంత ఉందో అబద్ధం ఎంత ఉందో మీడియానే కదా బయటకి తీసుకొచ్చేది. యువత సో అవును,
ఒకటండి, మీడియా వెనక ఎప్పుడు నుంచి ఉంటుందో తెలుసా? మీరు నిజాలు విత్ ప్రూఫ్ తో సహా
ప్రూఫ్స్ చూపించినప్పుడు.
నిజాలు చూపించడానికి అవును పిలవాల్సిన అవసరం లేదు.
చూపించినట్లయితే మీడియా మీ వెనక ఉంటది, మీరు పిలవాల్సిన అవసరం లేదు. ఉమ్.
అంటే మేము పిలవాల్సిన అవసరం లేదంటే ముందు మాకు ఇట్లా జరుగుతుంది ఇలా ఉంది అని తెలవాలా లేదా మీడియాకు?
ఉమ్.
ఊరికనే మీడియా వస్తుందా? మేము చెప్పందే మీడియా వస్తుందా? రాదు కదా.
ఉమ్.
యువత నేను బయటకు వచ్చినా కాబట్టి మీరు అందరూ ఇది క్వశ్చన్ వేస్తున్నారు. నేను రాకోకుండా నేను అక్కడ కూర్చొని నేను ఏదో పోరాడుకొని నేను చచ్చినా బతికినా నేను అక్కడ ఏం చేసుకున్నా నాకు ఏమైపోయినా కూడా మీడియా అవుతూ తెలుస్తుందా? తెలియదు కదా. ఇది నేను బయటకు వచ్చినాకనే కదా మీరందరూ నన్ను ఇప్పుడు నేను ప్రశ్నించేది కూడా.
కాదు.
మీరు ప్రశ్నించడం నేను తప్పనట్లేదు. నేను మీడియా సపోర్ట్ తీసుకోవడం కారణం ఒకటే, నాకు సపోర్ట్ కావాలి, నిజాన్ని బయటకు తీయండి మీడియా.
ఉమ్.
విజయనగరం ఇప్పుడు ఆయనకు తప్పు లేకపోతే మేము అక్కడికి పోకపోతే అక్కడ నిజం లేదనుకుంటే ఆయన ఎంత ఆవేశంగా మాట్లాడతాడు. మేము పది నెలలు వెయిట్ చేసాము ఆయనకు మాట్లాడడానికి, ట్రై చేయడానికి కూర్చొని. నేను రెండు సార్లు పోయినా టెంపుల్కి, మరి రెండు సార్లు పోయినా.
ఉమ్.
కావాలంటే నేను టెంపుల్కి పోయినది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు, పోయినా లేదా అనేది కూడా.
అక్కడికి వెళ్ళినప్పుడు కూడా ఆయన ఏం మాట్లాడలేదు. మాట్లాడుకోకుండా మళ్ళీ మాట్లాడదాం మళ్ళీ మాట్లాడదాం అని ఇదే జరిపినారు తప్ప మళ్ళీ ఆ యాకిరెడ్డి గారితో కూడా మూడు లక్షలు తీసుకుని అన్నారు. ఆ యాకిరెడ్డిని కూడా ఆ అశోక్ అశ్విన్ గారితో కూర్చోబెట్టి ఆయనకి ఎంత క్యాష్ ఇచ్చాడా, ల్యాండ్ అకౌంట్లో వేశాడా, ఏ పర్పస్ కింద నువ్వు డబ్బు ఇచ్చావు?